పంతులు గారు అర్చన అభిషేకం అష్టాత్రం అన్ని కలిపి గట్టిగా జరిపించండి సంభావన గట్టిగానే ముడుతుంది ఏంటి బాబు అంత సంతోషంగా ఉన్నారు సంతోషంగా తగిలింది పెళ్లి చూపులు శుభం పేరు గోత్రాలు చెప్పండి నాయన పైడిపాల గోత్రం అండి ఆకాశ నారాయణ పుత్తూరు శ్రద్ధ ఏ కూసావురా శాతం తో నీకు పెళ్లి చూపులు ఏంట్రా అవి అయింది వాళ్ళిద్దరే కదా అందరూ అనుకుంటుంది మీలాగే శాస్త్రి గారు కానీ అక్కడ పెళ్లి చూపులు జరిగింది నాకు శ్రద్ధకి బుద్ధి లేని పెదవా ఏమిట్రా మాట్లాడుతున్నావు శాస్త్రి గారు ఏంటండి మీరు అస్త్రం అంటారు పవర్ అంటారు ఏమైంది మీ అబ్జర్వేషన్ కి అక్కడ పెళ్లి చూపులు జరిగిన గంట సేపు లో యాభై తొమ్మిది నిమిషాలు నా వంకే చూస్తుంది అప్పుడు పెళ్లి చూపులు ఎవరు జరిగినట్టు మరి అదే ఇందాక నేను చెప్తుంది ఏంట్రా ఈయన చెప్తే ఏంటో ఒరే నీచుడా ప్లే పెడతా ఇంట్లో తింటూ పక్కింట్లో ప్లేట్లు లెక్కెడితే వెనక్కి తిప్పి కూడా వేస్తారు వాళ్ళిద్దరు జాతకాలు చూసింది నేను ముహూర్తాలు పెట్టింది నేను పెళ్లికి ఫిక్స్ అయింది ఎవడు ఫిక్స్ అయినా నేను ఒకసారి పెట్టిన తర్వాత ముక్కోడి దేవతలు కూడా బాధలేను మీ నమ్మకం మీది మా ప్రయత్నం మాది మంత్రి గారు మినిస్టర్ గారితో చెప్పేస్తా చెప్పేతారా నేను కంప్లైంట్ ఇచ్చి పైకి వచ్చిన వాడి కాదురా కంటెంట్ తో పైకి వచ్చిన వాడి అలాంటి వెదాపలు నేను ఎప్పుడూ చేయను శాస్త్రి గారు మీరు ఇలాగే ఉండాలి మీరు అస్సలు మార్పు రాకూడదు మా పిల్లి కూడా మీరే చేర్పించాలి సరేనా ఉంటానే అమ్మా నా కొడిక ఇక్కడ ఓకే ఆ ఇంట్లో నీకంటి తింగర నా కొడుకు దొరికిపోతూ నా కొడిక ఏంటి ప్రతి కథలో హీరో అనాదేనా ఆ పిచ్చనా కొడికి ఎవరో ఉండరా మారండి అయ్యా మార్చండి తెలుగు సినిమా రేంజ్ ని రాజమౌళి లాగా ఎక్కడికో తీసుకెళ్ళండి అలాగే బాబు తీసుకెళ్ళి తీసుకెళ్ళమని స్క్రిప్ట్ కాదు తెలుగు సినిమా రేంజ్ ని ఫ్యూచర్ స్టార్ ఇంకేంటి ఏంటి కదలే ఆ ఏం కదలే ఏంటో బ్రదర్ ఒక్కడ కూడా నన్ను ఎగ్జైట్ చేయట్లేదు పైగా పెద్ద క్యారవాన్ రెస్టారెంట్ లో బెళ్ళపు నా ఇమేజ్ దగ్గర కదే దొరకట్లేదా ఇంకా ఫిక్షన్ కథలు ఏంటండి బాగ్ మిల్కా బాగ్ మేరీ కామ్ ఇలాంటి రియల్ స్టోరీస్ వెతకండి ఇప్పటికిప్పుడు రియల్ స్టోరీస్ అంటే కష్టమేమో అబ్జర్వ్ చేయండి సార్ మనుషుల్ని సమాజాన్ని అప్పుడే మీ ఎంట్రీ అదిరిపోతుందండి నా కోసం కలదోడు మళ్ళీ పెట్టుకో యుంట్ మీ టు రిపీట్ ఓకే ఎక్కడో కథల గురించి బతకడం ఏంటి నీ రియల్ స్టోరీనే సినిమాకి ఎందుకు తీయకూడదు నా స్టోరీ లేవు సార్ బొంగు హీరోయిజం ఉంది ఎక్కడో పల్లెటూరు నుంచి వచ్చి కొంపకి రైట్ హ్యాండ్ అవ్వాలా నీకు అర్థం కావట్లేదు బ్రదర్ నీ ఎనర్జీని డ్రింక్ చేస్తే రెడ్ బుల్ మూత వింటానికి చాలా బాగుంది మీ అబ్జర్వేషన్ ఆసం ఆసం అంటే ఏంట్రా అసం అంటే అసమే అడిగే అర్థం కాలేదు ఎదవా బ్రదర్ అన్ని బానే ఉన్నాయి కానీ నీ కథలో ఫ్లా ఉంది అమ్మా ఏంటది హీరోయిజం బోల్డ్ అంత ఉంది కానీ రొమాన్స్ ఏది లేడీ లేకపోతే వేడే ఉంటుంది చెప్పు యాడ్ చేద్దాం దర్శక కేంద్రం కే రాఘంద్ర గారితో పాటలు తిందాం ఒప్పుకుంటాడా మీది మామూలు బ్యాక్గ్రౌండ్ ఆ రికమెండ్ చేద్దాం అండి అది కరెక్టే వాటర్ రావడం లేదు సూపర్ ఐడియా ఆహా ఇట్రా హ నీ కథకి లవ్ ఎంగిల్ నేను ఇస్తాను ఈ ఇంట్లో శ్రద్ధ కరణ పెళ్లి అవుతుంది కదా నువ్వు ఆ అమ్మాయిని పడేస్తే చూడుకోండి మధ్యాహ్నం పోయింది అంటే ఇవ్వ బంగారం దా దా అమ్మ నమ్మకానికి రూపా పని నేనేస్తే నువ్వేనని తెలుసమ్మా జస్ట్ కథ కోసం ఇమాజిన్ చేసుకో అచ్ చి ఫస్ట్ సినిమాకి ఎన్ని బ్యూటిఫుల్ ఐడియాస్ ఇస్తున్నారంటే మీరు ఖచ్చితంగా ఫ్యూచర్ స్టార్ సెద్దప్పా ఈడ ఒకటి సందర్భం లేకుండా అలాగే వదినా మన కథకి మంచి లవ్ సీమ్ దొరికింది ఎనగటి ప్రోటీన్ షేక్ కరెంట్ షాక్ వెళ్ళు అగో బంగారం ఆ వెనకరా ఎక్కడికి మోటార్ బాగు చేద్దామని మట్టి ఇది కొంచెం వాడమ్మా పైన పాప ఉంది కింద పంపు పాడైంది అచ్చి బాబోయ్ ఎన్ని సినిమాల్లో చూడలేదు నీళ్ళ బకెట్ తో పైకి వెళ్తా బకెట్ నిండా లవ్ సీన్ తో కిందకి వస్తా ఏటే లోపల ఉంది నా కూతురని మర్చిపోకే నువ్వు బంగారమే శ్రద్ధా గారు మోటార్ పోడైంది నీళ్ళ బకెట్ తీసుకొచ్చాను తీసుకోండి ఇలా ఇవ్వు ఇలా లోపల రాలేను కదా నేను బయటికి రాలేను కదా పోనీ కళ్ళు మూసుకొని వస్తాను వాటర్ కింద పడొచ్చు మరి ఇలా వస్తే మీరు కంటి పడొచ్చు త్వరగా ఇస్తే నువ్వు బయట పడొచ్చు కళ్ళు మూసుకోకుండా నువ్వు నన్ను చూడకుండా వాటర్ లోపల పెట్టి వెళ్ళు సిద్ధప్ప గుడ్ మార్నింగ్ ఆ మార్నింగ్ ఏంటి శాస్త్రి గారు ఇంత లేట్ ఎంగేజ్మెంట్ రింగులు పూజలు పెట్టి తీసుకొస్తున్నానండి అందరూ మీకోసం వెయిటింగ్ మంచి కలర్ఫుల్ గా ఉన్నారు ఏమిటి కదా కదే మంచి స్టోరీ ఒకటి ఓకే మంచి స్టోరీయా ఏంటది రియల్ స్టోరీ రియల్ స్టోరీనా అంటే అన్నమయ్య రాదాసు పాండ్ర గడ్ లాంటి పవిత్రమైన లైఫ్ స్టోరీయా ఓకిరి రచ్చ దేశ ముద్రో గబ్బర్ సింగ్ లాంటి ఎంటర్టైనర్స్ ఎవరండి మిమ్మల్ని ఎంతగా ఇన్స్పైర్ చేసిన ఇంకెవరు మన ఆకాశ్ నారాయణ అమ్మా వాడా ఏంటా స్టోరీ యాక్చువల్లీ కథ ఏంటంటే ఈ ఇంట్లో నువ్వు పెళ్లి ఫిక్స్ చేసావు రైట్ అవును ఈ ఇంటికి ఒక వచ్చాడు అవును అందరూ అన్ని సెక్యూరిటీ గార్డ్ అనుకుంటున్నాడు అవును కానీ వాడు ఇంటికి వచ్చిందే ఆ పిల్లని పడేటాన్ని ఏంటి ఇది స్టోరీనా నా ఓల్టీగా ఫీల్ అయ్యో కాదు రియల్ స్టోరీ అదే రియల్ స్టోరీ సార్ నేను చెప్పేది అది ఎర్రి ఎర్రిపంతులు మీరు సూపర్ అండి బాబోయ్ ఎవడైనా అవును ఇస్తే పెగులు లెక్కపెడతాడు వాడు పేగులో ఉన్న ఫలావులు కూడా లెక్కపెట్టేశాడు సార్ ఏ ఇడైలా బాగుంది ఆ సినిమాలు వాడేస్తాను ఆల్రెడీ వాడు నిన్ను వాడేస్తున్నాడు పుష్పం నారాయణ శాస్త్రి గారు ఇక్కడ ఉన్నవేంటి సార్తో పాటు అసిబుల్కి ఇక్కడ మా పెళ్లి చీర సెలక్షన్ జరుగుతుంటే అక్కడికి వెళ్ళి చేస్తాను ఏ రాటల్లా నీకు అవుతుందనిపించట్లా శాస్త్రి గారు ఆ అక్కడికే వస్తున్నానమ్మా రింగులు తెచ్చారా ఇవి కూడా ఎంగేజ్మెంట్ రింగులు నిశ్చితర్థం చీర మీ చేతుల మీదగా సెలెక్ట్ చేయండి సెలెక్ట్ చేస్తానమ్మా కళా మందిర్ సింబల్ ఆఫ్ సౌత్ బుధవారం బృహస్పతి బ్లూ సెలెక్ట్ చేయాలి చచ్ఛాయ్ ఏదో కలర్స్ నవ్వునే ఆపోజిట్ కలర్స్ వేయాలే దొంగ గంధం గిరిగిరి గింధం తారా తంతం రీపే రంధం గంధం శుభకార్యానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్ బొంగులు మ్యాచింగ్ తిరణాలు చేస్తున్నాను ఏంటండి సింక్ అయింది ఇక్కడ జై నీకేం తెలుసు నీకేం తెలుసు అసలు చీరల సెలక్షన్ గురించి నీకేం తెలుసు చీరల గురించి నాకేం తెలుసా ఏం తెలుసు చెప్పు ఎద్దన పొడి చీరా సింగారో నవలా చదివారా తమరు అలాంటి నవల ఒకటి ఉందా అంటే నువ్వు చదవలేదా చదవలేదు అయితే ఉంది ఇట్స్ కన్ఫర్మ్ ఏముంది అందులో ఏముంది అందులో ఏముందా అమ్మ మీరే అనుకోకండి చోదా ప్లీజ్ కట్టలు కట్టలు డబ్బులు పోసి గుట్టలు గుట్టలు చేలుకొనేయటం కాదు వెదర్ని బట్టి సీజన్ బట్టి ఫిగర్ని బట్టి ఏ ఫంక్షన్ కి ఏ చీర కట్టాలో ఉంది దాంట్లో చా బాకు తెలియదు అయితే కట్టు చూపించు బాబు ఇది కట్టాలంటే విప్పాలి కదండి విప్పాలంటే చెప్పాలి కదరా యాభై ఏడుగా దాచుకున్న బాడీ బిగ్ బజార్లో పెట్టేశావు అక్కడ ఎవరికి ఎన్నో అయితే బాబు కట్టొచ్చులే అయ్ క్రేజీ సారీ లేడీస్ కడతారు అయితే సరదాగా సరదా కట్టు అమ్మాయి ఏ ఉంది వదిన కళామందరికి వెళ్తే ఆడాలకి మగాలు కట్టట్లేదు అలాగే ఇది ఏ రకంగా చీర కట్టు నేర్చుకుంటది మన సినిమాలు వాడేద్దాం అంతే అంటే ఆల్రెడీ లైవ్ లో వాడేస్తున్నాడు క్రికెట్ కే బాల్ కరణ్ విత్ యో పర్మిషన్ టేక్ ఇట్ ఈజీ బాస్ క్యారీ ఆన్ సో మై డియర్ లవ్లీ లేడీస్ చేంజ్ ద పొజిషన్ ఓకే ఇప్పుడు మనం వెళ్ళేది పెళ్లికా రిసెప్షన్ కా ఎంగేజ్మెంట్ కా బర్త్డే కా జరిగే జయంత జరిగే జయంత శాస్త్రి గారు మీరు ఆవేశపడకండి చాలా ఉంది ఇక్కడ ఏముంది ఉంది ఎగ్జాంపుల్ మన శ్రద్ధ పుట్టింటి ఫంక్షన్ కి వెళ్ళింది తనుకున్న బెస్ట్ సారీ తనుకున్న బెస్ట్ జ్యువెలరీ వేసుకుని అక్కడ చెంగు చెంగు అంటూ హ్యాపీగా తిరుగుతుంటే ఆడుతూ పాడుతూ చూసిన వాళ్ళందరూ ఏ అనుకుంటారు అరే దీని ముగురు దీని ఎంత బాగా చూసుకుంటున్నాడు అనుకుంటారు మీరేమంటారు అక్కయ్య గారు మా నాయనే ఏం చెప్పావు బాబు విన్నారా శాస్త్రి గారు అదే అత్తారింటి ఫంక్షన్ అయితే సారీ సింగిల్ బ్యాంగిల్ చిన్న స్టిక్కర్ తో సింపుల్ గా వెళ్తే ఏ ప్రాబ్లం ఉండదు అదే ఒళ్ళంతా అమ్మోర్లాగో దిగేసుకొని వెళ్తే అచ్చి బాబోయ్ ఇది నా కొడుకు సంపాదన అంతా శాంతం నాకేస్తుంది అనుకుంటారు అయితే పుట్టింటికే అనుకో అక్కడికి వస్తున్నాను శాస్త్రి గారు కొంచెం ఆగని చెప్తాను చూడండి శాస్త్రి గారు శ్రద్ధ చేరని సమోసాలా చుట్టేయకూడదండి అలాగని పవిటిని ఇలా పారేయకూడదు పాపికొండల మీదుగా పరుచుకున్న మంచు తెరల ఇలా మొత్తం తీసుకొచ్చి పవిటితో మీదేసి ఆ తర్వాత చూస్తున్నారా ఇలా నీట్గా కుచ్చిళ్ళు చిన్న చిన్నవిగా శాస్త్రి గారు చూస్తున్నారా అన్ని సమంఘం రాబోయే పెళ్ళానికి చేరగడతంటే సిటీ అత్త డీడే వడరా సీన్ అదిరింది పడేద్దాం చంపేయండి అంతేనా అంతే ఎవ్రీథింగ్ బెస్ట్ బ్రో బెస్ట్ కార్ బ్రాండెడ్ క్లోత్స్ అండ్ బ్యూటిఫుల్ ఫియాన్సీ థ్యాంక్ యూ